ప్రకృతి నేస్తాలందరికీ శుభోదయం. MGM plant model plantation చెప్తానన్నాను కదా, అసలు ఫస్ట్ ఇది ఎలా చేసాము అనేది కూడా చెప్పి అప్పుడు వరుసనే అన్నీ చెప్తాను. ఇది 110 ఫీట్లు పొడవుంది, 43.5 ఫీట్స్ అడ్డం ఉంది. సో దీన్ని ఏం చేసామంటే ప్రకాష్ గారి ఆలోచన మీద 3 మళ్ళుగా చేసాం. 3 మళ్ళుగా చేసి అటొక 10 ఫీటు ఇటొక 10 ఫీటు వదిలేస్తాం అనమాట. మధ్యలో 3 ఇలా ఏమంటారు బెడ్ లాగా చేస్తాం అనమాట మధ్య మధ్యలో. మళ్ళీ ప్రతి మడిని 9 బెడ్స్గా చేసామన్నమాట. 9 బెడ్స్గా చేసి మధ్యలో బోదలు తవ్వాం. ఇది బోద, ఇది బెడ్, అది ఇంకా అటు కూడా ఇంకొక బోద వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక్కొక్క మడిలో 9 బెడ్స్ వేసామన్నమాట. 9 బెడ్స్ వేసి మధ్యలో మెయిన్ ప్లాంట్, అటు ఇటు దుంపలు, మళ్ళీ చివర ఆకుకూరలు వేసాం. ప్లాంటేషన్ గురించి చెప్తానన్నాను కదా, ఇదిగోండి 9 బెడ్స్లో ఇది ఫస్ట్ బెడ్. ఫస్ట్ బెడ్లో ముందు చుట్టూతో వస్తుంది కాబట్టి పెద్ద ఫ్రూట్ మొక్కలు పెట్టాం. ఫస్ట్ మామిడి, మళ్ళీ దానికి 6 ఫీట్ దూరంలో కొంత దూరంలో దానిమ్మ వేసాం. ఈ మధ్యలో బంతి, చామంతి పూల మొక్కలు వేసాం. సైడ్న పుదీనా, చూసారా పుదీనా ఎంత బాగా, ఎర్ర కనకాంబరం సత్యరాజు గారు ఇచ్చారు, అది కూడా ఇక్కడే వేసేసాను. ఇది పుదీనా, బంతి, దానిమ్మ, మళ్ళీ బంతి, చామంతి, బంతి, మళ్ళీ జామ, జామ మొక్క వేసాం. మళ్ళీ కొంత దూరం మధ్యలో బంతి, చామంతి, పక్కనేమో పుదీనా, దానిమ్మ. అలా బారుకే 2 పండ్ల మొక్కల మధ్యలో ఇది వేసాం. ఇది ఫస్ట్ బెడ్. ఇదిగోండి చామంతి, చామంతి కూడా నా దగ్గర చాలా రకాలు ఉన్నాయి, అవన్నీ తెచ్చేసి ఇక్కడే వేసేసాను. బంతి, ఆవకాడ, ఇది పుదీనా. పుదీనా అయితే సైడ్స్ వేస్తే పందికొక్కులు రావని చెప్పారు కదా ప్రకాష్ గారు. అంజీరా, అంజీరా ప్లాంట్స్ కూడా నా దగ్గర పైన ఉన్నాయి, అవి వేసాను.
బంతి, పుదీనా, ఇక్కడ జామ, అంతే. ఇంతవరకు ఈ జామ మొక్క వరకు ఫస్ట్ మడి, ఫస్ట్ బెడ్ అన్నమాట. ఇక్కడ మనకి ఇంకొంచెం ప్లేస్ వచ్చింది. ఈ ప్లేస్లో కూడా ఎయిర్ ప్యూరిఫైర్ మొక్కలు, పూల మొక్కలు వేయటం జరిగింది. ఇదంతా ప్రతి ఇది ఆయన ప్రకాష్ గారి డైరెక్షన్లోనే చేస్తున్నా నేను. మా రమేష్ నాటుతున్నాడు ఈ మొక్కలు, ఇవన్నీ నీళ్ళు పోయటము, మొక్కలు నాటడం తను చూసుకుంటున్నాడు. పైన నేను పూజకి కోసుకోవడానికి వీలుగా ఉంటుందని ఇక్కడ నిత్యం మళ్ళీ వేసాం. అలా ఎక్కడ వరకు ఈ రాయి వరకు వాళ్ళ స్థలం అన్నమాట. అందుకని ఇక్కడ కొన్ని మొక్కలు వేసేసాం, ఊరికే అందంగా ఉంటుంది. ఇక్కడ ఒకటి మాత్రం నేరేడు వేసాము రోడ్డు మీదకి. ఇది ఫస్ట్ మడిలో ఫస్ట్ బెడ్. ఇది సెకండ్ బెడ్. సెకండ్ బెడ్లో మెయిన్ ప్లాంట్గా గోరుచిక్కుడు వేసాము. అక్కడక్కడ అది క్యారెట్ బీట్రూట్ వేసాం కానీ అంత బాగా రాలేదు. మళ్ళీ ఇప్పుడు వేస్తాం. క్యారెట్ బీట్రూట్ అనేవి వింటర్ సీజన్ అని, వింటర్లో వింటర్ క్రాప్ అన్నారు. గోరుచిక్కుడు ఫ్లవరింగ్ కూడా వస్తుంది. ఇది 3 వీక్స్ అయినట్లుంది వేసి గోరుచిక్కుడు, కానీ 3 వీక్స్లో అంత మంచి గ్రోత్ వచ్చింది. మధ్యలో ఆకుకూర ఏమో చుక్కకూర వేసాం. చుక్కకూర కూడా మేము వేసిన తర్వాత వర్షం రావడంతో కొట్టుకుపోయింది. సో అక్కడక్కడ అక్కడ చూడండి ఎంత పెద్ద ఆకు ఎంత చక్కగా వచ్చిందో. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి నిన్నే మెంతులు ఫస్ట్ బెడ్ మనం చూపించాను కదా మెంతుకూర వేసామని, అది మొత్తం పీకేసి మళ్ళీ సెకండ్ టైం వేసాం అన్నమాట హార్వెస్ట్. ఇది సెకండ్ బెడ్. ఇటు పక్క బీట్రూట్ అక్కడక్కడ అక్కడక్కడ వచ్చినాయి, చూపిస్తాను. ఇదిగోండి గోరుచిక్కుడు, ఈ తోటకూర పడి మొలిసింది. ఇదిగోండి బీట్రూట్ అక్కడక్కడ వచ్చినాయి బీట్రూట్. మళ్ళీ గింజలు తెప్పించాను. ఈ గ్యాప్ కూడా ఫిలప్ చేస్తాను. ఇక్కడ బాగా వచ్చినాయి బీట్రూట్. ఇది సెకండ్ బెడ్, రెండో ఫస్ట్ మడి రెండో బెడ్ అన్నమాట. ఇది మూడో బెడ్. మధ్యలో పంటగా ఇది వేసాం, టమాటా వేసాం. తర్వాత నల్ల పసుపు, నల్ల పసుపు తెల్ల పసుపు రెండు వేసాము. చివరిలోనేమో తోటకూర చల్లాము. తోటకూర చల్లితే తోటకూర బాగా పెరిగింది, కొయ్యాలి. వర్షాలు పడుతున్న కారణంగా కొయ్యలేకపోయాం అనమాట. ఇది ఫస్ట్ మడి మూడో బెడ్ అనమాట. మూడో బెడ్లో టమోటా 12 ఫీట్ దూరంతో ములగ మొక్కలు వేసాం ఫస్ట్. ఇదంతా ప్రకాష్ గారి సలహా అనమాట, సజెషన్స్, రోజు సజెషన్స్ ఇస్తుంటారు. టమోటా ఇప్పుడే పూతకు వస్తుంది. ఇదిగో నల్ల పసుపు మొక్కలు బాగా వచ్చినాయి. ఇది మూడో మడి. అటు ఇటు పసుపు, చివర్లో తోటకూర. ఇది ములగ మొక్క, ఆకులన్నీ కట్ చేస్తాం పడిపోతున్నాయి అని. పసుపు టమాటా కూడా ఇప్పుడే బాగా వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ తీసేస్తామన్నమాట. వర్షాలు పడుతున్నాయని తీయలేదు. ఈ తోటకూర అంతా తీసేస్తే అప్పుడు టమాటా బాగా అదిగో పూత మీద ఉంది. ఇలా ఇలా టాప్ చేస్తే బాగా వస్తాయి అంటారు కాయలు అని. ఇలా కొంచెం నడవటం ఇబ్బందిగానే ఉంది. నిన్న మొన్న వర్షాలు పడ్డాయి. ఇదిగోండి ఇక్కడ చిన్న మొక్క టమాటా పెరుగుతుంది అనమాట. ఇదంతా నల్ల పసుపు, నల్ల పసుపు, టమోటా, ములగ, తోటకూర 4. ఇది థర్డ్ బెడ్ అనమాట.